ఎఫెసీ పత్రిక మనం ఒకసారి చూద్దాం చూడండి. ఎఫెసీ పత్రిక వెళ్దాం ఒకసారి. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనంలో ఒక ఒక మాట నేను చదువుతాను, దయచేసి అందరూ కూడా ఫాలో అవ్వండి. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనంలో మాట ఉంది. ఆరో వచనము నాలుగు లైన్ నేను చదువుతాను, గమనించండి. ఆరో వచనం నాలుగో లైను, మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులను నిర్దోషులు ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనును. ఇక్కడ పౌలు చెప్తున్నాడు, దేవుడు అంటే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడంట. అదే గొప్ప విషయం. దేవుడు మనల్ని ఏర్పాటు చేస్తాడు. ఎప్పుడు ఏర్పాటు చేస్తాడంటే నేను పుట్టిన తర్వాత కాదు ఏర్పాటు చేసుకుంది. పౌలు అంటున్నాడు మనలను, ఇది పౌలు సేవ కొరకు పిలబడ్డాడు కాబట్టి సౌలు స్పెషల్ అని చెప్పి నన్ను దేవుడు ఎలా ఏర్పాటు చేస్తానని చెప్పట్లేదు. మనలను దేవుడు మనల్ని ఎప్పుడు ఏర్పాటు చేస్తున్నాడు అంటే, దేవుడు అసలు నీ గురించి ఎప్పుడు ఆలోచించడం మొదలు పెట్టాడు అంటే, నువ్వు చర్చకు వచ్చి రక్షణ పొందిన తర్వాత కాదు, లేదా నీకు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు దేవుడు నీ గురించి ఆలోచించడం మొదలు పెట్టాడని కాదు. జగత్ పునాది వేయబడక మునిపే అంటే ఆదాముని దేవుడు సృష్టించక మునిపే నా గురించి దేవుడు ఆలోచించాడంట. అంటే దేవుని కార్యాలు ఒకసారి చూడండి. దేవుడు ఎంత అడ్వాన్స్ ఉంటే ఒకసారి ఆలోచించండి. దేవుడు ఎంత ముందు చూపుతుంటే ఒకసారి ఆలోచించండి. జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు నన్ను చూసి క్రీస్తులో దేవుడు నన్ను ఏర్పాటు చేస్తున్నాడు. అప్పుడు కూడా ఇంకా చూడు, క్రీస్తు క్రీస్తులో నన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే మనకు కొంచెం పైన చేస్తే దేవుడు ఆత్మసాన్ని ప్రతి ఆశీర్వాదాలు దేవుడు మనకు అనుగ్రహించిన బైబిల్ పౌలు చెప్తున్నాడు అక్కడ. ఇంకొక చూడండి, ఇంకొక వాక్య భాగం కూడా మనం చూద్దాం. కొరింథీ పత్రిక మొదటి అధ్యాయంలో ఉంది. కొరింథీ మొదటి పత్రిక రెండో అధ్యాయం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ముగిస్తాను. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం నేను చదువుతాను. దేవుడు తనను ప్రేమించే వారికి ఏవి సిద్ధపరిచానో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదని వ్రాయబడినది. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరుచుచున్నాడు. గమనించండి, దేవుడు అంట కొన్ని విషయాలు మనకు బయలుపరుస్తాడు. దేవుడు మనకు కొన్ని సిద్ధపరిచాడంట ముందుగానే. దేవుడు క్రీస్తులో నన్ను ముందుగానే ఏర్పాటు చేసుకున్నాడు. జగత్తు పునాది వేయబడక మునిపే ఏర్పాటు చేసుకుని దేవుడు నా కొరకంట కొన్ని సిద్ధపరిచాడంట. ఒకసారి ఆలోచించండి, మనకేం కావాలో. నేను వాక్యం గురించి చెప్తున్నాను యాక్చువల్గా, దీని వాక్యం దగ్గర వెళ్తాను నేను. ఒకసారి ఆలోచించండి, దేవుడు మనకి ఏదైతే సిద్ధపరిచాడో సిద్ధపరిచింది ఎప్పుడు సిద్ధపరిచాడో తెలుసా? జగత్తు పునాది వేయబడక మునిపే నన్ను అప్పుడే చూశాడు. నాకు అవసరం ప్రతిదాన్ని దేవుడు అప్పుడే ఏర్పాటు చేశాడు. ఆల్రెడీ దేవుడు నిర్ణయించి ఉంచాడంట. అంటే ఏదైతే మనకు అవసరం అనుకుంటున్నామో అవసరమైందని దేవుడు ముందుగానే సిద్ధపరిచి ఉంచాడు. ఆ సడన్ గా కొరత వచ్చినప్పుడు అయ్యో ఇది కొరత వచ్చిందని మనకి అప్పుడు తెలుస్తుంది, కానీ దేవుడికి అది వస్తాను ముందుగానే తెలుసు. కాబట్టి దేవుడు ఏంటో టైం కోసం వెయిట్ చేస్తున్నాడు. మరి అయితే యేసు ప్రభువును చూసారా, యోహాను సువార్త రెండో అధ్యాయంలో నా సమయం ఇంకనూ రాలేదు.
అంటే దేవుడు ఏం చేస్తాడంటే ముందుగానే దాన్ని రెడీ చేసుకుని దేవుడు ఇవ్వటానికి, దాన్ని బయలుపరచడానికి దేవుడు రెడీగా ఉన్నాడంట. అందుకని ఇక్కడ పౌలు దాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుడు ఏదైతే మనకు సిద్ధపరిచాడో గమనించండి, దేవుడు మనకు అలా సిద్ధపరిచాడంట. మనం అనుకుంటే నాకే సిద్ధపరిచాడని అంటాం, కానీ పౌలు అంటున్నాడు అవి కంటికి కనబడవు, చెవి వినబడవు, మనిషి హృదయానికి గోచరము కాదు. గమనించండి, దేవుడు ఆల్రెడీ మనకు సిద్ధపరిచాడంట. మనకు అర్థం కాదు ఇది, నిజంగా చెప్తే మనకు అర్థం కాదు. దేవుడు సిద్ధపరిచాడంటే ఏం సిద్ధపరిచాడు, నాకు ఇప్పుడు ఇప్పటికే బోల్డు ప్రాబ్లమ్స్ ఉన్నాయని అంటాం. కానీ బైబిల్ అంటుంది దేవుడు ముందుగానే కొన్ని సిద్ధపరిచాడు. మరి ఏదండి అంటే పౌలు అంటున్నాడు అది నీ కంటికి కనబడదు, చెవి వినబడదు, మనుష్య హృదయానికి గోచరము కాదు. కానీ బైబిల్ నెక్స్ట్ వచనంలో కింద అంటున్నాడు పౌలు, దేవుడు మనకైతే వాటిని తన ఆత్మ ద్వారా బయలుపరుస్తున్నాడు. ఇప్పుడు చెప్తున్నాను, అందుకని చూడండి వాక్యం ఎందుకు ప్రాముఖ్యం తెలుసా? దేవుడు ఆల్రెడీ ఏవో కొన్ని ముందుగానే సిద్ధపరిచిన బైబిల్ చెప్తుంది. సిద్ధపరిచిన దాన్ని దేవుడు యాక్చువల్ ఏం చేయాలి తెలుసా? మనకు బయలుపరచాలి దేవుడు. దేవుడు నా కొరకు సిద్ధపరిచి దాన్ని కనుక బయలుపరచకపోతే సిద్ధపరచడం వల్ల నాకు వచ్చే ఉపయోగం ఏది లేదు. దేవుడు ఒకటి నా కొరకు సిద్ధపరచడం చెప్పినప్పుడు అది నాకు బయలుపరిస్తేనే దానివల్ల నాకు ఉపయోగం, అది నాకు బయలుపరిస్తే దానివల్ల నాకు ధైర్యం వస్తుంది. సో దేవుడు ఏం చేస్తాడంటే దాన్ని కొన్ని సిద్ధపరిచాడు. జగత్ పునాది వేయబడక మునిపే కాబట్టి భూమి కూడా లేదంటే దేవుడు ఎక్కడ సిద్ధపరిచి ఉంటాడు? అందుకని ఆత్మ సంబంధంగా దేవుడు ప్రతి సిద్ధపరిచాడు. గమనించి అక్కడ చెప్తున్నాను, వాక్యం గురించి నేను చెప్తున్నాను. యాక్చువల్గా జగత్ పునాది వేయబడక మునిపే అంటే అర్థం ఏంటో తెలుసా? భూమి కూడా లేదు కాబట్టి, అంటే పదార్థ సంబంధం అంటే ఏది లేకముందే దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. పదార్థం అనేది లేనప్పుడు దేవుడు సిద్ధపరిచాడు. అంటే దేవుడు ఎక్కడ సిద్ధపరిచాడు? ఆత్మ సంబంధంగా ఆత్మ రూపంలో దేవుడు దాన్ని సిద్ధపరిచి ఉంచాడు. ఇప్పుడు నేను అప్పటికి ఇంకా నేను పుట్టను కూడా లేదు, భూమి ఇంకా రాలేదు, ఆదమే రాలేదు, సో ఖచ్చితంగా నేను ఇంకా రాలేదు. మరి నేను రాకముందు నాకు దేవుడు సిద్ధపరిచినప్పుడు నా కొరకు సిద్ధపరిచింది నాకు ఎలా తెలుస్తుంది? దీని గురించి ఆలోచించండి ఒకసారి. దేవుడు ముందుగానే కొన్ని సిద్ధపరిచాడు అన్నప్పుడు అప్పుడు నేను ఇంకా నా లైఫ్ స్టార్ట్ అవ్వలేదు, కానీ దేవుడు సిద్ధపరిచాను అంటున్నాడు. ఇప్పుడు దేవుడు అది నా కొరకు సిద్ధపరిచాడు అంటే ఖచ్చితంగా నాకు అది తెలిసే తీరాలి. కానీ ఇందులో ఉన్న ప్రాబ్లం ఏంటంటే నాకంటే ముందు సిద్ధపరిచాడు కాబట్టి నాకు సహజంగా తెలిసే ఛాన్స్ లేనే లేదు. మరి నాకు సహజంగా తెలియనప్పుడు మరి దేవుడు దాన్ని సిద్ధపరిచినప్పుడు నాకు ఎలా బయలుపరుస్తాడు దాన్ని? ఇక్కడ పౌలు అంటున్నాడు మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ ద్వారా బయలుపరుస్తున్నాడు అంటున్నాడు. గమనించండి, దేవుడు సిద్ధపరచినవి నీకు నువ్వుగా కనుక్కోలేవు, దేవుడు దాన్ని ఆత్మ ద్వారా బయలుపరుస్తాడంట. ఆత్మ ద్వారా బయలుపరిస్తే ఎలా బయలుపరుస్తాడో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం ద్వారానే బయలుపరుస్తాడు అంటున్నాను. దాన్ని చెప్తాను చూడండి. దేవుడు ముందుగానే సిద్ధపరిచాడు, అది నాకు యాక్చువల్ అయితే తెలియదు, నా మైండ్కి కూడా అది అర్థం కాదు. ఎందుకంటే దేవుడు జగత్ పునాది వేయబడినప్పుడు సిద్ధపరిచాడు, నేను లేకముందు వచ్చినటువంటి దాని గురించి నేను అర్థం చేసుకోవడం కష్టం. సో ఇప్పుడు నాకు అది అర్థం కాదు. కానీ ఇప్పుడు దేవుడు అందుకే ఏం చేస్తాడు తెలుసా? నేను పుట్టక మునిపే నా కొరకు సిద్ధపరిచాడు కాబట్టి దాన్ని అర్థం చేసుకోలేను. కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే దాన్ని దేవుడు నాకు బయలుపరిచే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ దేవుడు దాన్ని ఎలా బయలుపరుస్తాడు తెలుసా? వాక్యాన్ని పంపించి దేవుడు దాన్ని పరిశుద్ధాత్ముడు ద్వారా నాకు కొన్ని విషయాలు బయలుపరుస్తాడు. అది నాకు సహజంగా అయితే నాకు అర్థం కాదు, ఎవరు మనుషుల యొక్క జ్ఞానంతో నాకు అర్థం కాదు. అది కేవలం దేవుని యొక్క జ్ఞానము ద్వారా, పరిశుద్ధాత్మ సహాయం ద్వారా దేవుడు నేను పుట్టక మునిపే నాకు సిద్ధపరచడు అనే విషయాన్ని, నా జ్ఞానానికి మించినటువంటి విషయాన్ని దేవుడు పరిశుద్ధాత్మ సహాయం ద్వారా, వాక్యము ద్వారా నాకు కొన్ని విషయాలు ఎక్కడ బయలుపరుస్తాడు. గమనించండి ఎక్కడ. అందుకనే కీర్తన గ్రంథంలో మాట ఉంది, నూట పంతొమ్మిది కీర్తన ఒకసారి తీయండి. నూట పంతొమ్మిదో కీర్తన నూట ముప్పై వచనంలో మాట ఉంది చూడండి. నూట పంతొమ్మిది నూట ముప్పై. నీ వాక్యములు వెల్లడగుట తోడని, గమనించండి, నీ వాక్యము లేదు, నీ వాక్యములు వెల్లడగుట తోడని, నీ వాక్యములు వెల్లడగుట తోడనే వెలుగు కలుగును. గమనించండి, వాక్యము బయలుపరచబడినప్పుడు ఏం ఏం కలుగుతుందని తెలుసా? వెలుగు కలుగుతుందంట. అంటే అర్థం ఏంటి? వెలుగు వస్తే ఏదో లైటింగ్ వస్తుందని అర్థం. అప్పుడు నాకు అర్థం కానటువంటి కొన్ని విషయాలు, ఏం జరుగుతుందో నాకు తెలియనటువంటి కొన్ని విషయాలు దేవుడు ఒక్కసారి నాకు వాక్యం బయలుపరిచిన తర్వాతనే, అప్పటి వరకు నాకు క్లారిటీ లేనటువంటి విషయాలు కూడా దేవుడు తన యొక్క వాక్యం ద్వారా నాకు బయలుపరిచిన తర్వాత వెలుగు ప్రకాశింపబడింది. కాబట్టి ఇప్పుడు నాకు విషయాలు క్లియర్గా అర్థమవుతున్నాయి. అంటే నా లైఫ్లో నాకు క్లారిటీ దేవుడు ఎప్పుడు ఇస్తున్నాడు? నాకు అర్థం కాని సిచ్యువేషన్ ఉన్నప్పుడు దేవుడు వాక్యములు అని ఉంది, వాక్యము లేదు, వాక్యములు అంటే ఏంటంటే నా జీవితం సంబంధించి నాకు చాలా చాలా విషయాలు అర్థం చేసుకోవాలి, నేను నా గురించి చాలా విషయాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఏ టైంలో ఏం జరగాలి దేవుడు నిర్ణయించాడో నాకు తెలుసుకోవాలని ఉంటుంది. వాక్యం అంటే ఒకసారి తెలుసుకునే కాదు, ఆయా సందర్భంలో ఆయా సీజన్స్లో తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే వాక్యములను సిద్ధపరిచి నాకు ఏ టైంలో నేను ఏదైతే తెలుసుకోవాలో దాన్ని ఆ టైంలో దేవుడు నాకు దాన్ని బయలుపరచాడు. అప్పుడు నాకు అర్థం కాలేదు. నేను సడన్ కూడా చర్చకొచ్చి వాక్యం వినిన తర్వాత, వాక్యం ద్వారా వెలుగు ప్రకాశం పడిన తర్వాత ఆ పరిస్థితి గురించి నాకు క్లారిటీ వచ్చింది. దేవుడు ఏం చేస్తాడంటే వాక్యం ద్వారా విషయాలు మనకు బయలుపరుస్తున్నాడు. సిచ్యువేషన్ అన్నీ కూడా వాక్యం వెల్లడైనప్పుడే నాకు ఒక అండర్స్టాండింగ్ వస్తుంది. కానీ అండర్స్టాండింగ్ ఎక్కడ వస్తుందో తెలుసు? అది అది నాకు ఎక్కడ వస్తుంది అది? ఎందుకని వాక్యం ఇక్కడ వెత్తబడుతుంది. నేను వాక్యాన్ని అర్థం చేసుకునేటప్పుడు, అందుకే నేను దీంతో అర్థం చేసుకున్న వాక్యాన్ని, వాక్యం మనం అర్థం చేసుకోవాల్సింది ఈ మైండ్తో కాదు, హృదయంతో. ఆత్మ, మన ఆత్మ కొన్ని విషయాలు బయలుపరుస్తాడు పౌలు కింద చెప్తున్నాడు. అందరు చదివాడు దాంట్లో దేవుడు ఏదైతే మనం సిద్ధపరిచాడు, సిద్ధపరిచింది కంటికి కనబడదు, చెవి కనబడదు, మనకి మైండ్ కూడా అది అర్థం కాదు. కానీ దేవుడు మనకంట తన ఆత్మ ద్వారా మన ఆత్మకు బయలుపరుస్తాడంట. ఇది జాగ్రత్త. అందుకంటున్నాను వాక్యం ఇక్కడే వెత్తబడుతున్నాను. అందుకని ఫస్ట్ దేవుడు నీకు నీ గురించి కొన్ని చెప్పేవి, ఆయన నిన్ను నడిపించిన విధానం గురించి ఆలోచిస్తే అది యాక్చువల్లీ మైండ్కి అర్థం కాదు, కానీ ఇక్కడ మాత్రం అర్థమవుతుంది. ఎందుకంటే దేవుడు ఎక్కడ నీకు వెలుగును ప్రకాశింపజేస్తాడు. ఇప్పుడు ఏం చేస్తాడు? అందుకంటాను చూడండి, ఏ టైంలో ఆ వాక్యం వినాలంటాను. ఎందుకు తెలుసా? వాక్యములు వెల్లడిపరిచి దేవుడు వెలుగును ప్రకాశింపజేస్తున్నాడు. అందుకనే ఓ సండే నువ్వు మిస్ అయ్యవనుకో, బహుశా ఆ రోజు ఏదైతే ఏ విషయం అయితే నీకు క్లారిటీ రావాలో ఆ క్లారిటీ నీకు ఆ రోజున నువ్వు మిస్ అవుతావు.
కానీ ఎప్పటికప్పుడు సిన్సియర్గా వచ్చి సిస్టమేటిక్గా వాక్యాన్ని ఉండడం నేర్చుకున్నాను అనుకోండి, అలవాటు చేసుకుంటే ఏమవుతుంది తెలుసా, దేవుడు ఎక్కడ కొన్ని విషయాలు బయలుపరుస్తాడు. అయితే ఏంటంటే దేవుడు వాక్యం వింటున్నప్పుడు ఇక్కడ నాకు కొన్ని విషయాన్ని అర్థం చేసుకున్నప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు నాకు సహాయం చేస్తున్నప్పుడు నాకు ఇక్కడ కొంచెం ఫస్ట్ క్లారిటీ వస్తుంది. నాకు వాక్యం ఉన్నప్పుడు నాకు ఎక్కడ క్లారిటీ రాకపోవచ్చు. ఎందుకని ఈ మైండ్కి ఏంటంటే ఈ ఫైవ్ సెన్సెస్ బాగా పనిచేస్తాయి. దేవుడు అంటాడు ఖచ్చితంగా నీకు నిరీక్షణ ఉందంటాడు దేవుడు, ఖచ్చితంగా పరిస్థితులు మారుస్తాను దేవుడు చెప్తాడు. కానీ అది ఈ మైండ్కి అర్థం కాదు. మనకున్న ప్రాబ్లం ఏంటంటే దేవుని యొక్క గూఢమైనటువంటి సంగతులు ఆత్మకు అర్థం అవుతాయి కానీ మైండ్కి అర్థము కాదు. దేవుడు కూడా మైండ్కి బయలుపరిచే ప్రయత్నం చేయట్లేదు, నీ హృదయానికి బయలుపరిచే ప్రయత్నం దేవుడు చేస్తున్నాడు. ఇక్కడ నీ ఆత్మకి దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా వాక్యం ద్వారా కొన్ని విషయాల్లో క్లారిటీ నీకు ఇస్తాడు. నీకు కొన్ని విషయాలు ఏవైతే సిద్ధపరిచాడో ముందుగానే సిద్ధపరచాడు, నువ్వు లేవు కాబట్టి నీకు అర్థం కాదు. కాబట్టి ఆ టైం కల్లా వాక్యం చేసుకొని దేవుడు కొన్ని విషయాలు బయలుపరుస్తాడు నీకు. బయలుపరుస్తాను. నీ పని ఏంటంటే అది నీ మనసు, నీ హృదయానికి తెలుసు కానీ నీ మనసుకి అది అర్థము కాదు. అప్పుడు ఏం చేస్తావు తెలుసా, నీ మనసులో విత్తబడని చూసావా, నీ మనసు కొన్ని విషయాలు గ్రహించని చూసారా, దాని ప్రకారంగా నీ మైండ్ నువ్వు మార్చుకునే ప్రయత్నం చేస్తావు. అంటే ఏంటంటే వాక్యం ఉన్నప్పుడు ఏంటంటే ఒక నిరీక్షణ వస్తుంది మనకి, ఒక ధైర్యం, ఒక బలము. ఆ ఖచ్చితంగా దేవుడు కార్యం జరిగిస్తాడు అటువంటి ఒక నిశ్చయత ఇక్కడ ఏర్పడుతుంది, ఇక్కడ ఏర్పడదు, ఇక్కడ ఏర్పడుతుంది. అప్పుడు ఏం చేస్తా తెలుసా, ఇంటికి వెళ్ళాక ఏం చేస్తామంటే దీన్ని భద్రంగా కాపాడుకున్నప్పుడు ఈ మైండ్ ఏం చేస్తా అంటే దీని ప్రకారముగా ఆలోచించడం మొదలు పెడుతుంది. అంటే అంటే నాకు ఇప్పటివరకు ఏంటంటే ఎలా జరుగుతుందో నాకు తెలియదు, కానీ దేవుడు చెప్పాడు కాబట్టి నాకు అది జరుగుతుందన్న విషయం నాకు తెలుసు. ఇది ఎలా జరుగుతుందో నాకు అర్థం కాదు, కానీ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడు, నాకు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను దాన్ని. బహుశా దేవుడు ఎలా చేస్తా నాకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోవచ్చు, ఎందుకంటే ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఈ మైండ్కి అర్థం కావాలి. కానీ కొన్ని ప్రాబ్లం ఏంటంటే దేవుని యొక్క విషయాలు కొన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయలేం, కానీ జస్ట్ ఇక్కడ తెలుస్తుంది అంతే, తెలుసుకుంటాను. కానీ ఏం చేస్తుంది తెలుసా, ఇది ఎప్పుడైతే దాన్ని స్థిరంగా వాక్యాన్ని భద్రపరుచుకుంటామో ఈ హృదయం ఏం చేస్తుంది తెలుసా, ఆత్మ చేస్తాను స్లోగా మైండ్ని మార్చే ప్రయత్నము చేస్తుంది. అప్పుడు అంటే స్లోగా నాకు మనసులో కూడా కొంత క్లారిటీ వస్తుంది. అంటే అప్పటికంటే హృదయం నా నా మనసు ఏం చెప్తుందంటే దేవుడు మాట్లాడాడు నీతో, దేవుడు కొన్ని విషయాలు చెప్పాడు, దేవుడు ఇలా మారుస్తున్నాడు, దేవుడు ఇలా ఈ కార్యం చేస్తా అంటున్నాడు, ఆ కార్యం చేస్తా అంటున్నాడు, దేవుడు చేస్తాడు, జస్ట్ నువ్వు ఎదురు చూస్తూ ఉండని నా హృదయం నా మైండ్కి చెప్తా. అంటే దేవుడు ఏదో చేయబోతున్నాడు, అదేదో నీకు తెలియకపోవచ్చు, చేయబోతున్నాడు, నువ్వు కరెక్ట్గా ఉండు, సరిగ్గా ఉండు, జ్ఞానంగా ఉండు, ఎదురు చూస్తూ ఉండు. అంతకెందుకు క్లారిటీ రాదు బహుశా మనకి. హృదయంకి అర్థమైంది, మైండ్ మైండ్కి ఏం చెప్తుంటే హృదయం దేవుడు చేస్తానంటున్నాడు, నువ్వు నిరీక్షణ కలిగి ఎదురు చూస్తూ ఉండని నా హృదయం నా మైండ్కి చెప్తుంది. అప్పుడు నా మైండ్ ఏం చేస్తానంటే ఎదురు చూడడం మొదలు పెడతాడు. ఆ టైం వచ్చినప్పుడు ఆ కార్యం నా జీవితంలో జరుగుతుంది. ఇదంతా ఎక్కడ స్టార్ట్ అవుతుంది? దేవుడు నాకు ఎప్పుడు బయలుపరుస్తాడు? వాక్యములు వెళ్ళేటప్పుడు తోడనే వెలుగు కలుగును. ఎప్పుడు జరుగుతుంది తెలుసు? అది నేను వాక్యం అంటున్నప్పుడే నాకు ఒక హృదయంలో కొన్ని విషయాలు గ్రహించగలుగుతాను. నువ్వు మామూలుగా నీ ఫ్యూచర్ నువ్వు ఎంత ఆలోచించా నీకు విషయాలు అర్థం కావు. కానీ ఏ టైంలో నీకు ఏం చేయాలో దేవుని బాగా తెలుసు. ఆ దేవుడు సిద్ధపరుస్తున్నాడు వాక్యం ద్వారా. ఎక్కడ మనకు కొన్ని విషయాలు బయలుపరుస్తున్నాడు, అది నీకు అర్థం కాదు. అది మామూలుగా పరిశుద్ధాత్ముడు బయలుపరుస్తాడు. మనం ఏం చేస్తాం, చర్చకు వచ్చినప్పుడు దేవుని కార్యాలని మైండ్తో అర్థం చేసుకోవాలనుకుంటున్నాం.
చెవులతో విని మైండ్తో అర్థం చేసుకోవాలనుకుంటున్నాం, కానీ అలా అర్థం కాదు. అది అర్థమయ్యే దేవుడు ఎందుకంటే వాక్యాన్ని పంపించేది మైండ్లో పంపించట్లేదు. వాక్యం ద్వారా బైబిల్ జ్ఞానాన్ని సంపాదించుకొని, తెలివితేటలు సంపాదించుకొని ఈ లోక సంబంధం ఇక్కడ మైండ్లో దేవుడు వాక్యాన్ని విత్తట్లేదు, హృదయమైనటువంటి నేల మీద దేవుడు వాక్యాన్ని విత్తుతున్నాడు. అందుకనే చూడండి అంటాను, మనకు కొన్ని విషయాలు అర్థం కావు, కానీ ఒకటి ఏం నమ్ముతామంటే దేవుడు ఖచ్చితంగా ఏదో కార్యాన్ని దేవుడు చేస్తాడు. అందుకని నిరీక్షణ కలిగి, అందుకనే మనం ఏం చేస్తామంటే మన మనస్సును మనం ధైర్యపరుస్తుంటాం. నా ప్రాణం యెహోవాను సన్నతించి మనం చేసిన ఉపకారం దేన్ని మనం ఇంక నువ్వు దేవుని నిరీక్షణ ఉంచుము. ఎందుకు నిరీక్షణ? ఎందుకంటే మైండ్ ప్రాబ్లం అంటారు. మైండ్ అంటది, ఆ దేవుడు ఏం చేస్తాడులే, ఎంతమంది ఇంత అయిపోయింది, నీకంటే వెనక వచ్చి చాలా మంది ముందుకు వెళ్ళిపోయారు, నువ్వు ఇంకెప్పుడు ముందుకు వెళ్తావులే, నువ్వు ఎప్పుడు పైకి వస్తాను ఈ మైండ్ చెప్తుంది. కానీ నీ ఆత్మ ఏమంటుంది తెలుసా? నా ఆత్మ తెలుసు, వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడు, కాబట్టి నా ప్రాణం ఇంకో నువ్వు దేవుని నిరీక్షణ ఉంచుమని నా మన నా హృదయము నా మైండ్ చెప్తుంది. నా మైండ్ ఏం చేస్తుందంటే దానికి తగ్గట్టుగా దాని మాట విని మారి దేవుడు చేస్తాడేమోలే అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇదంతా ఎక్కడ స్టార్ట్ అవుతుంది? వాక్యం దగ్గర స్టార్ట్ అవుతుంది అంటున్నాను. దేవుడు వాక్యం ద్వారానే మనకు కొన్ని విషయాలు బయలుపరుస్తాడు అంటున్నాడు. దేవుడు వాక్యం లేకుండా దేవుడు ఏ కార్యం చేయట్లేదు. అందుకని వాక్యం మీద మైండ్ పెట్టంటున్నాను. వాక్యములు వెల్లడవుట తోడనే వెలుగు కలుగును. వాక్యం లేకుండా నీకు నీ జీవితం గురించినటువంటి నీ ఫ్యూచర్ గురించిన విషయాలు నీకు అర్థమే కాదు. అందుకన్నా ప్రతి వాక్యమే ప్రాముఖ్యం అంటున్నాను. ప్రతి వాక్యం ప్రాముఖ్యమే. ఇంక ముందు ముందు చాలా మంచి వాక్యాలు రావచ్చేమో, కానీ ఆల్రెడీ అయిపోయింది, నీకు అది రాదు. అందుకని ఏ కూడిక ఆ కూడికే ప్రాముఖ్యం అంటాను నేను. ఏ వాక్యానికి ఆ వాక్యమే ప్రాముఖ్యం. లేకపోతే సీరియస్గా చెప్తారు కదండి, ఈ వారం నెక్స్ట్ వీక్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదండి, లేదా నేను నేను క్యాసెట్లో వింటాను అనుకుంటే ఓకే, నువ్వు అలా వినొచ్చేమో, కానీ కూర్చొని వచ్చిన వాక్యం వినేది వేరు. వింటున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, ఆయన కార్యాన్ని బయలుపరుస్తాడు మనం అని. అలా చెప్పుకుంటూ పోతే చాలా ఎగ్జాంపుల్స్ చెప్పచ్చు మనం. మనకు అర్థం కాని చాలా విషయాలు దేవుడు బైబిల్ ద్వారా మనకు పుస్తకాలు. ఎందుకంటే దేవుడు జగత్తు పునాది వేయబడక ముందు సిద్ధపరిచాడంటే అప్పుడు నువ్వు లేవు, నేను లేవు. నువ్వు నేను లేక ముందు జరిగిన విషయాలు నీకు మామూలు ఎలా అర్థమవుతాయి? నీ గురించే దేవుడు కొన్ని సిద్ధపరిచాడంట, కానీ అది నీకు అర్థం కాదు. దేవుడు బయలుపరచాలి. దేవుడు ఎలా బయలుపరుస్తాడు? పరిశుద్ధాత్మ దేవుడు అని పౌలు చెప్పాడు అక్కడ కొరింథీ పత్రికలో. కానీ పరిశుద్ధుడు ఎలా బయలుపరుస్తాడు? వాక్యం ద్వారా మనకు వాటిని దేవుడు బయలుపరుస్తాడు. అన్ని అన్నాను. హృదయాన్ని కాపాడుకోవడం చాలా చాలా ప్రాముఖ్యం అంటున్నాను. హృదయాన్ని మీరు తక్కువ అంచనా వేస్తున్నారు, హృదయంలో ఇప్పుడు వాక్యం తక్కువ అంచనా వేస్తున్నారు. మీరు నేను ఎంత మంచి వాక్యం చెప్పినా మీ హృదయం సరిగ్గా లేకపోతే వాక్యం నిష్ప్రయోజనమే. లేదా మీ హృదయం ఎంత బ్రహ్మాండంగా ఉన్నా సరే, మంచి నేలలో ఉన్నా సరే, వాక్యం సరైనది లేకపోతే నిష్ఫలమే. కానీ ఈ రెండు కలిస్తే కనుక హృదయంలో ఉండి జీవధారలు బయలుదేరుతాయి. అందుకనే సామెత నాలుగో అధ్యాయం చూస్తే ఈవెన్ శరీరానికి కూడా ఆరోగ్యం వస్తుంది. దాని గురించి నేను చెప్తాను రాబోతున్న వారాల్లో. సామెత నాలుగో అధ్యాయం ఉన్నటువంటి మాట, అని కీర్తన మొదటి అధ్యాయం చూడండి, ఆయన అదే మాట్లాడతారు. దుష్టుల చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుని చోట కూర్చుండక, ధర్మశాస్త్ర గ్రంథం దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడంట. అతడు నీటి కాలువ ఎవరు నాటబడిన చెట్టు వలె, ఆకు వాడు తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాడంట. అంటే ఏం తెలుసా? ధర్మశాస్త్ర గ్రంథం ధ్యానించేవాడంట. వాక్యాన్ని ధ్యానించడానికి ఇష్టపడుతున్నాడు. దివారాత్రులు వాక్యాన్ని ధ్యానిస్తాడంటే అలాంటి వాడిని దేవుడు తీసుకు ఎక్కడ పెడతాడంటే నీటి కాలువ ఎవరు నాటబడిన చెట్టు వలె పెడతాడంట. అటువంటి వాడు ఫలిస్తాడు. నేను వాక్యానికి జీవితంలో ఎక్కువ ప్రాముఖ్యత అంటాను. ఎందుకంటే వాక్యం అంటే ఒక విత్తనం లాంటిది. అది నీ మంచి నీ హృదయంలో విత్తబడడం చాలా చాలా ప్రాముఖ్యం. అది ఎంత మంచిగా నువ్వు రిసీవ్ చేసుకోగలుగుతావు వాక్యాన్ని, అంత మంచి సత్ఫలితాన్ని వాక్యమే నీకు ఇస్తుంది. అని చూడండి, మీకు వేరేగా మనం ప్రార్థన చేస్తాం, అన్నీ చేస్తాం, కరెక్ట్ కాదనట్లేదు. కానీ ప్రిన్సిపల్ అయితే ఇది. ఇది అర్థం కాకపోతే మీకు ఏది అర్థం కాదన్నాడు యేసు ప్రభు. దేవుడు ఎలా పనిచేస్తున్నాడు అంటే ఎలా చెప్తున్నాడు? దేవుడు వాక్య రూపంలో పనిచేస్తున్నాడు. వాక్యాన్ని పంపించి వారిని దేవుడు బాగు చేశాడంట. వాక్యాన్ని పంపించాడు. మరి వెళ్ళింది, మరి ఇద్దరికి దేవదూత వచ్చాడు. ఇది ఎలా జరుగుతుందంటే పరిశుద్ధాత్మ ద్వారా. పరిశుద్ధాత్మ దేవుడిని ఆవరిస్తాడు, పరిశుద్ధాత్మ ద్వారా కార్యం జరుగుతుందంటే ఫస్ట్ నాకు అర్థం ఎలా జరుగుతుంది అర్థం కాదు. కానీ తర్వాత అర్థమైనప్పుడు నీ మాట చొప్పున నాకు ఫస్ట్ అర్థం కాలేదు, కానీ దాన్ని రిసీవ్ చేసుకుంది. ఆ వాక్యమే ఫలించింది, ఆమె ఫలించింది. అందుకని మీరు వాక్యం లేకుండా ట్రై చేయండి, రానే రాదు అది. దేవుడు ఆదిలో వాక్యం ద్వారా సృష్టించిన ప్రతిదీ వాక్యం ద్వారా ప్రతిదీ చేశాడు. నీకు సిద్ధపరచడం ముందుగా సిద్ధపరిచాడు. అది బయలుపరచడానికి దేవుడు వాక్యాన్ని ఉపయోగిస్తున్నాడు. అందుకని దేవుడు నాకు బయలుపరచకపోతే నేను అసలు ఇంకా నా జీవితం లేదనుకో నేను ప్రాకులాడుతుంటాను. ఎప్పుడైతే అది నాకు రెడీగా ఉందనే విషయం నాకు తెలీదు, నేను దాని కొరకు వెయిట్ చేయను. నేను వెయిట్ చేయను, లేదనుకున్నాను కాబట్టి ఏం చేస్తాను, తొందరపడతాను, లేదంటే ఆలస్యం చేస్తాను. దేవుడు బయలుపరచప్పుడు ఒక లేకపోతే మళ్ళీ నెక్స్ట్ టైం దేవుడు ఎప్పుడో బయలుపరచప్పుడు నువ్వు వెయిట్ చేయాల్సి ఉంటుంది ఆ పని కొరకు. అందుకని చూడండి, ఫలించండి మన చేతిలో ఉందంటున్నాను. కొంత ముప్పై వంతులు, కొంతమంది అరవై వంతులు, కొంత నూరంతులుగా ఫలిస్తారంట. ఎందుకంటే అది నీ చేతుల్లో డిపెండ్ అయింది, కానీ అది వేరే వాళ్ళ చేతుల్లో లేదు. నువ్వు ఎంత బాగా వాక్యాన్ని వింటావు, ఎంత బాగా అర్థం చేసుకుంటావు, అంత త్వరగా నువ్వు ఫలిస్తావు. అందుకన్నాను, అందుకే అసలు వాక్యం ఉంది చూసారా, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. నా పాదములకు దీపం అంటే అర్థం ఏంటంటే నేను ఇప్పటికిప్పుడు నెక్స్ట్ స్టెప్ నేను ఎక్కడ వేయాలో వాక్యం నాకు బోధిస్తుంది. అదే సమయంలో నా త్రోవకు వెలుగు అంటే నేను ఏ దారిలో వెళ్ళాలో నాకు ముందుగానే, నేను ఎక్కడ రీచ్ అవ్వకముందే నేను ఎక్కడ రీచ్ అవ్వాలో వాక్యం నాకు చూపిస్తుంది. ఈ రోజు నేను ఏం చేయాలో వాక్యం నాకు చూపిస్తుంది. అదే సమయం నేను ఎక్కడి వరకు వెళ్ళాలో కూడా వాక్యం నాకు ముందుగానే చూపిస్తుంది. వాక్యము నా పాదములకు దీపము. నేను ఎప్పుడు అడిగేయాలో, ఎక్కడ అడిగేయాలో, నేను ఎక్కడికి వెళ్తుందో ఏ వాక్యము దీపం వల్ల ఉండి నాకు ఇప్పుడు నేను ఎక్కడికి వేస్తాను చూపిస్తుంది. నా త్రోవ ఒక వెలుగు వల్ల ఉండి నాకు అది చూపిస్తుంది. అందుకే అంటాను, ఇప్పటికిప్పుడు నువ్వు ఎలా అడిగేయాలో దేవుడు కూడా నడిపేసానికి ఇష్టపడుతున్నాడు. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఎక్కడ వేయాలో నువ్వు చర్చకు వస్తేనే, నువ్వు వాక్యం వింటేనే నీకు వెలుగు కలుగుతుంది. నువ్వు ఆ మార్గంలో నువ్వు నడుస్తావు. మనం కూడా మనం ఈ ఇప్పటికిప్పుడు చూడలేదు, మనం ఎంతో లాంగ్ ఏదో చూస్తున్నాం, అప్పుడు చూసుకుందాం అనుకుంటున్నాం. దేవుడు వాక్యాన్ని తక్కువ అంచనా వేయట్లేదు.
అందుకని అందుకని వాక్యం గురించి అంత ఎక్కువగా దేవుడు గొప్పగా రాసి ఉంచాడు బైబిల్లో. అందుకని వాక్యానికి ప్రాముఖ్యత ఉంది. వాక్యం వినంత జస్ట్ వినేసి విడిచిపెట్టడం కాదు. మీరు జస్ట్ ఎలా విన్నారో, మీరు ఎటు చూస్తున్నారు, ఏం చేస్తున్నారు, జస్ట్ అది నేను చూస్తాను అంతే. కానీ దేవుడు మాత్రం మీరు ఎలా వింటున్నారో చూస్తాడు. దేవుని తెలిసిపోద్ది విషయాలు కూడా. ఇంకా అవసరం లేదు. కొంతకాలం పోయాక మీరు ఎలా ఉన్నారు, మీరు ఏ స్థితిలో ఉన్నారో దాన్ని బట్టి అప్పటి వరకు మీరు ఏం చూసి వచ్చారో నేను చెప్పేయగలను. ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు సిన్సియర్ కూర్చొని సిన్సియర్ మీరు వాక్యం విన్నా సరే ఒక ఆరు నెలల నేను చెప్పేస్తాను. మీరు యాక్చువల్ ఆరు నెలల క్రితం వరకు మీరు ఏం చేసుకొచ్చారో ఇప్పుడు చెప్పేస్తాను. ఎందుకంటే అప్పుడు తెలిసిపోద్ది మీరు అప్పటి వరకు ఏం విన్నారో, ఏ హృదయంలో నాటు నాటుకున్నారో, మీరు నిధి ఎలాంటిదో తెలిసిపోద్ది త్వరలోనే. అందుకని బైబిల్ దేవుడు విక్రయింపబడ్డు మనుషులు ఏం విత్తాడు దాన్నే కోస్తాడు. వాక్యాన్ని విత్తితే మంచిది వస్తుంది బయటికి. అది వాక్యాన్ని విత్తకపోతే నువ్వు వేరే వాటిని విత్తుతున్నావు, అదే బయటకు వస్తుంది. అప్పుడు అయ్యో ప్రభు ఏంటి ప్రభు ప్రాబ్లం అంటే వాళ్ళ దాన్నే విత్తావు, అదే వచ్చింది. ప్రిన్సిపల్ సేమే, ప్రిన్సిపల్ మారదు. నువ్వేం విత్తావు అదే కోస్తావు. అందుకని అందుకని ఏది పడితే అది ఆలోచించకూడదు అంటాను. క్రిస్టియన్స్ కున్న పెద్ద ప్రాబ్లం మైండే. నేను గమనించడం ఏంటంటే క్రిస్టియన్స్ కున్న మేజర్ ప్రాబ్లం అంటే మైండే. ఎందుకంటే మనం ఏం ఆలోచిస్తున్నామో దాని మీద పెద్ద సీరియస్గా ఆలోచించాం. ఏం ఆలోచిస్తున్నాం ఆలోచించుకోను, ఏముందంటే జస్ట్ ఆలోచిస్తున్నాం అంటాం. నువ్వు ఆలోచించేది ఆలోచించేది కాదు, జస్ట్ నువ్వు ఆలోచించేది పదిసార్లు ఒక దాని నుంచి ఆలోచిస్తే ఆ ఆలోచన విత్తనం వల్ల ఏంటో హృదయంలో నాటబడుతుంది. అదేదో నాటబడితే దాని ఫలితమే దాని ఫలాలు బయటికి వస్తాయి. అందుకని క్రిస్టియన్గా అంటాను ఇవన్నీ కూడా చాలా చాలా ప్రాముఖ్యం. అందుకని గమనించండి, దేవుడు వాక్యాన్ని ఎందుకు ఇస్తున్నాడో తెలుసా? మన జీవితాన్ని మలిచే ప్రయత్నం చేస్తున్నాడు, మార్చే ప్రయత్నం చేస్తున్నాడు. దానికి దేవుడు నీ హృదయాన్ని వాడుకుంటున్నాడు. దానికి దేవుడు నీ హృదయం కావాలి. ఎందుకంటే నీ హృదయంలోనే దేవుడు వాక్యాన్ని విత్తుతున్నాడు. అందుకని చూడండి, ఒక్కసారి మనం సెన్సర్ చర్చకొచ్చి వాక్యం అనేది అది ఉపయోగకరంగా కనబడదు. అది గంట కూర్చొని వాక్యం విన్నాం, ఏ ఉపయోగం అనుకుంటాం, ఉపయోగం అనిపిస్తుంది. కానీ ఇది చాలా ఉపయోగపడుతుంది తెలుసా, చాలా ఉపయోగపడుతుంది. విత్తేటువంటి వాడు పొలంలో విత్తనాలు విత్తుతున్నప్పుడు వాడు ఏం చేస్తాడు? విత్తనాన్ని యాక్చువల్గా లోకోటి కూర్చొని విత్తడు విసురుతాడంట. అది అలాగ పడేస్తున్నట్లు కనబడుతుంది. అది చూడడానికి పడేస్తున్నట్లే, కానీ నిజంగా పడేస్తున్నాడా? ఇంకోటి గమనించండి, విత్తుదాం చూసారు విత్తనం, అది ఒకసారి మనకు నిష్ఫలం అనిపిస్తుంది, పెద్ద ఉపయోగం ఏందని అనిపిస్తుంది. ఎందుకు తెలుసా? విత్తిది భూమిలోకి వెళ్తుంది, ఒక శవాన్ని పాతి పెట్టేది కూడా భూమిలోకి, రెండింటిని తవ్వే పెడతాం, శవాన్ని తవ్వే భూమిలో పెడతాం, యూజ్లెస్, అది ఫలించదు. విత్తనాన్ని కూడా తవ్వే పెడతాం. ఒకసారి చూడ రెండు ఒకలా కనబడతాయి, ఎందుకంటే రెండింటికి తవ్వుతాం, రెండింటిని లోపల పెడతాం, రెండింటిని కప్పుతాం, రెండు ఒకలా కనబడతాయి. కానీ రెండు ఒకటి కాదు. ఒకటి విత్తనం, దాన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇప్పుడు మనం విత్తుతున్నాం కానీ అది అక్కడితో చచ్చిపోతుంది, అది అది ఒక రోజున ఫలిస్తుంది. డెడ్ బాడీని కూడా అలాగే విత్తుతాం, అలాగే పాతి పెడతాం, కానీ దానికి ఫలితం రాదు. ఒకసారి రెండు ఒకలా కనబడితే మనం చూడడానికి, కానీ రెండు ఒకటి కాదు. చర్చకొచ్చి వాక్యం వింటున్నప్పుడు ఇదేదో పనికిరాని పనిలాగా అనిపిస్తుంది మనకి.
కానీ కాదు. అలా కనబడుతుంది ఒక్కోసారి, కానీ అది కాదు. నువ్వు అనుకున్నంత సిల్లి మ్యాటర్ కాదు వాక్యం అని అంటుంది. చర్చకొచ్చి వాక్యం అంటే అది ఆషామాషి వ్యవహారం కాదు, చాలా సీరియస్ అయిన విషయం ఇది. అందువల్ల దీన్ని సీరియస్ తీసుకోవాలంటాను నేను. అందుకే సిన్సియర్గా వాక్యం కొరకు ఆశపడి రావాలంటాను, వాక్యం కొరకు వేగిరపడి రావాలంటాను. వాక్యం శ్రద్ధ లేదనుకోండి, మీకు మన ఫ్యూచర్ చేత నాకు నిరీక్షణ ఉందంటే అది చర్చ దగ్గరకు వచ్చాక నీకు వాక్యం దాని నిరీక్షణ. ఈ దీన్ని నువ్వు దూరం అయ్యావంటే నీకు నిరీక్షణే లేదు. నువ్వు ఎంత ఎక్స్పెక్ట్ చేయి, ఎంత నిరీక్షణ కలిగి ఉండవు, నీకు హోప్స్ లేనే లేవు. ఇది లేకుండా నీ జీవితం వేస్ట్ వేస్ట్ అని అర్థం. ఎందుకంటే ఇదే మనకి సత్ఫలితాన్ని తీసుకొని వస్తుంది. అందుకంటే దీనికి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నాం ఆలోచించండి. మీ హృదయంలో దీనికి ఎంత స్థానం ఇస్తున్నాం, దీని మీద ఎంత శ్రద్ధ పెడుతున్నాం. నిజంగా మన లైఫ్ అంతా కూడా దీని మీద డిపెండ్ అయిన విషయం మనకు ఒకసారి అర్థం కావట్లేదు. ప్రతిదీ ప్రారంభమైంది, లక్ష వెనక్కి వచ్చిన ప్రతిదీ ప్రారంభమైందే వాక్యం దగ్గర. దేవుడు భూమి కానున్నప్పుడు భూమి కలుగునుగాక అన్నాడు, అది కలిగింది, అది మంచిది అన్నాడు దేవుడు. నీ జీవితంలో ఏదైనా దేవుడు చెయ్యాలంటే మాటనే పంపుతున్నాడు, అంటే ప్రసంగాన్నే దేవుడు పంపుతున్నాడు. నువ్వు దాన్ని మైండ్ పెట్టకపోతే నేను అనుకున్న కార్యం నీకు జరగనే. ఎందుకంటే మనం చాలా ఆశపడతాం, చాలా కావాలనుకుంటాం, కానీ దే దాన్ని దేవుడు ఏ రూపంలో పంపిస్తున్నాడో తెలుసుకోండి. నాకు స్వస్థత కావాలంటాం, లేదా ఇంకేదో కావాలంటాం. ఎందుకంటే అంటున్నాడు, నీకు కావాల్సిన ప్రతిదీ వాక్యంలో ఉంది. నీకు ఏం కావాలంటే అది విత్తితే అదే ఫలిస్తుంది. నువ్వు విశ్వాసాన్ని ఎదగాలంటే వాక్యాన్ని విని విశ్వాస సంబంధమైన వాక్యాన్ని విత్తుకుంటే విశ్వాసం ఫలిస్తుంది. నీకు ఇంకేదైనా కావాలంటే ఆ విత్తనాన్ని విత్తు, అదే ఫలిస్తుంది. నీకు ఏదైనా కావాలంటే అది విత్తనం, అది ఆ విత్తనం వెయ్యి, ఆ విత్తనం ఫలిస్తుంది. నీ కరెక్ట్ నీకు ఏం కావాలో దాన్ని విత్తుకో హృదయంలో. నీ హృదయం దాన్నే బయటికి తీసుకుని వస్తా. నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును. అన్నిటికంటే ముఖ్యంగా నీవు నీ హృదయాన్ని భద్రంగా కాపాడుకో. ఎందుకంటే హృదయాన్ని తక్కువ అంచనా అయితే దీనికి సాతాను చోటు ఒక హృదయంలో. ఇందులో దేవుడు దీన్ని ఇచ్చిందే వాక్యము, ఇందులో క్యారీ అవడానికి దేవుడు హృదయాన్ని ఇచ్చాడు మనకి. నాకు హృదయాన్ని ఇచ్చింది దేవుడు వాక్యాన్ని ఇందులో భద్రపరచుకోవడానికి. ఈ మైండ్ అర్థం కాని కొన్ని విషయాలు వాక్య సహాయంతో నేను అర్థం చేసుకొని నా జీవితాన్ని సరి చేసుకొని దాని కొరకు ఎదురు చూస్తూ అది పొందుకున్నప్పుడు నేను రెడీ ఉండే కొరకు దేవుడు నాకు హృదయాన్ని వాక్యాన్ని ఇస్తున్నాడు. హృదయం ఇచ్చింది వాక్యం కొరకు, వాక్యం దేవుడు ఇచ్చింది హృదయం కొరకు. రెండింటిని భద్రంగా కాపాడుకుంటే దేవుడు ఏం చేయాలనుకుంటే వాటిని సిద్ధపరిచాడో వాటిని దేవుడు బయలుపరుస్తాడు. దేవుడు బయలుపరిచినప్పుడు దేవుడు ఏదో కార్యం చేయబోతున్నా గ్రహించి సిద్ధపడి జాగ్రత్తగా ఉంటే ఓ టైం వచ్చిన వాక్యం మన జీవితంలో ఫలిస్తుంది. మోకరించి ప్రార్థన చేసుకో.